BODHI ప్రేక్షకులకు నమస్సులు. నేటి తరం విద్యార్థుల్లో క్రమశిక్షణ, నైతిక విలువలు దిగజారిపోతుండడానికి కారణాలు ఏమిటి అన్న అంశాలపై చాలా చర్చలు జరుగుతుంటాయి. అవన్నీ కూడా మనం టీవీలో వింటుంటాం. కానీ తూర్పుగోదావరి జిల్లా ఆలమూరు సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న శ్రీను నాయక్ గారు ఈ మధ్య సోషల్ మీడియాలో చేసిన పోస్టు గత 37 సంవత్సరాలుగా విద్యారంగంలో ప్రత్తిపాడు, విశాఖపట్నంలో గల మినర్వా విద్యాసంస్థల ద్వారా అనేక వేల మంది విద్యార్థుల మరియు తల్లిదండ్రులతో గల అనుబంధంతో శ్రీను నాయక్ గారి మనోవేదన వాస్తవాలకు ప్రతిబింబంలా అనిపించింది. అందుకే ఆయన వ్యాసాన్ని యథాతథంగా చదివి వినిపిస్తాను. ఆయన మనోభావాలు ఎవరికైనా గాయం కలిగినా ఇబ్బంది లేదు, కానీ ఏ ఒక్కరికైనా కనువిప్పు కలిగితే ఆ చిన్నారి మాత్రం ఒక బాధ్యత గల భావి భారత పౌరుడిగా కీర్తించబడతాడు. ఇప్పుడు అంశంలోకి వెళ్దాం. తల్లిదండ్రులకు sub inspector of police, Alamuru police station Srinu Naik చేతులు జోడించి నమస్కరించి చేసుకుంటున్న విన్నపం ఏమనగా, క్రమశిక్షణకు మారుపేరుగా ఉండే పాఠశాలల్లో విద్యార్థుల హెయిర్ స్టైల్స్పై, వారి నడవడికపై ఎన్నిసార్లు హెచ్చరించినా వారి ప్రవర్తనలో మార్పు రావడం లేదు. ఉపాధ్యాయులు చూస్తూ ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉంటున్నారు. తల్లిదండ్రులకు తమ పిల్లలపై శ్రద్ధ, నియంత్రణ లేకపోతే ఇలానే తయారవుతారు. క్రమశిక్షణ మాటలతో రాదు, కొద్దిపాటి దండన, భయభక్తులు ఉంటేనే వస్తుంది. పిల్లలకు బడిలో భయం లేదు, ఇంట్లో భయం లేదు. అందుచేతనే సమాజం ఈరోజు భయభ్రాంతులకు గురవుతుంది. వాళ్లే ఈ రోజుల్లో రౌడీలుగా తిరుగుతున్నారు. అభం శుభం తెలియని వాళ్ళని పొట్టన పెట్టుకుంటున్నారు. ఆ తర్వాత పోలీసు వారి చేతుల్లో పడి కోర్టుల్లో శిక్షలకి గురవుతున్నారు. గురువుని గౌరవించిన సమాజం వినాశకాలానికి గురవుతుంది. ఇది నిజం. గురువు అంటే భయం లేదు మరియు గౌరవం లేదు. ఇక చదువు, సంస్కారం ఎట్లా వస్తుంది? కొట్టొద్దు, తిట్టొద్దు, బడికి రాని వాడిని ఎందుకు రావట్లేదు అని అడగొద్దు. చదవాలని, హోంవర్క్ అని కొట్టినా తిట్టినా టీచర్లదే తప్పు. 5వ తరగతి నుండే కటింగ్ స్టైలు, చినిగిన జీన్స్, గోడల మీద కూర్చోవడం, వెళ్లేవారిని వచ్చేవారిని కామెంట్ చేయడం, అరే సార్ వస్తున్నారా అని అంటే వస్తే రాని అదే పరిస్థితి. దరిద్రం ఏంటంటే కొంతమంది తల్లిదండ్రులే మావాడు చదవకున్నా ఏమీ కాదు, మా వాడిని మాత్రం కొట్టొద్దు అంటున్నారు. ఇంకొక విషయం ఏంటంటే, ఎవరు బాబు నీ కటింగ్ చేయించింది అంటే మా నాన్న సార్ అంటున్నారు. పెన్ను ఉంటే పుస్తకం ఉండదు, పుస్తకం ఉంటే పెన్ను ఉండదు. కొనరు, తెచ్చుకోరు. భయం ఉండాలని రెండు దెబ్బలు వేద్దామంటే ఎటు నుంచి పోయి ఎటు వస్తుందో అని భయం. ఇవన్నీ చూస్తుంటే పిల్లల కంటే సార్లకే భయం ఎక్కువగా ఉంది. కొట్టకుండా, తిట్టకుండా, భయం లేకుండా చదువు వస్తుందా? భయం లేని కోడి బజార్లో గుడ్డు పెట్టిందట. అలానే ఉంది నేటి పిల్లల వ్యవహారం. స్కూల్లో తప్పు చేసినా కొట్టకూడదు, తిట్టకూడదు, కనీసం మందలించకూడదు, ప్రేమతో చెప్పాలట. ఇది ఎలా సాధ్యం? మరి సమాజం ఎందుకు అలా చేయదు? మొదటి తప్పే కదా అని ఊరుకుంటుందా? మంచి నేర్పే స్కూళ్లలో హక్కులుండవు. ప్రవర్తన మార్చుకో అని టీచరు చిన్నప్పుడే కొడితే నేరం. వాడు పెద్దయ్యాక అదే తప్పు చేస్తే మరణం.
తల్లిదండ్రులకు నా మనవి, పిల్లల్లో మార్పు కేవలం ఉపాధ్యాయులతోనే జరుగుతుంది. ఎక్కడో ఒకటో అరో ఒకరిద్దరు టీచర్లు చేసిన తప్పులకు అందరి ఉపాధ్యాయులకు ఆపాదించవద్దు. 90% టీచర్లు పిల్లలు బాగుండాలనే వ్యవహరిస్తారు. ఇది యథార్థం. ఇకనైనా ప్రతి చిన్న విషయానికి టీచర్లను నిందించకండి. మేము చదువుకునే రోజుల్లో కొంతమంది టీచర్లు మమ్మల్ని కొట్టేవారు. అయినా ఏనాడు మా పేరెంట్స్ వచ్చి టీచర్లను నిలదీయలేదు. మా బాగు కోసమే అని అనుకునేవారు. ముందుగా తల్లిదండ్రులు టీచర్లు అంటే గౌరవం, భయం ఉండేటట్లు పిల్లలకు మానసిక తర్ఫీదు ఇవ్వాలని మనవి. తల్లిదండ్రులు ఒక్కసారి మీ పిల్లల భవిష్యత్తుపై ఆలోచించండి. పిల్లలు చెడిపోవడానికి స్నేహితులు, ఫోన్లు, మీడియా 60%, కానీ 40% మాత్రం తల్లిదండ్రులే. పిల్లల పట్ల గారాబం శృతిమించితే మొత్తానికే నష్టం వస్తుంది. పిల్లల పట్ల మనం పాటిస్తున్న అజ్ఞానం, మూఢనమ్మకాలు, స్వార్థం, అతి ప్రేమ వారిని చాలా వరకు బద్దకస్తులను చేస్తూ వారిని నాశనం చేస్తున్నారు. ఇప్పటి తరం 70% పిల్లల్లో వారి తల్లిదండ్రులు కారు లేదా మోటార్ సైకిల్ శుభ్రం చేయమంటే వారు ఆ తొడవరు. మంచినీళ్లు, పాలు, కిరాణా సరుకుల కోసం బయటికి వెళ్ళమంటే వెళ్ళరు. లంచ్ బ్యాగులు, స్కూల్ బ్యాగులు శుభ్రం చేసుకోరు. కనీసం ఇంటి దగ్గర చిన్న చిన్న పనుల్లో సహాయం చేయరు. రాత్రి 10 గంటలలోపు పడుకుని ఉదయం 6 లేదా 7 గంటలలోపు నిద్రలేవరు. గట్టిగా మాట్లాడితే ఎదురు తిరగబడి సమాధానం చెప్తారు. తిడితే వస్తువులను విసిరి కొడతారు. ఎప్పుడైనా దాచుకోమని డబ్బులు ఇస్తే మనకు తెలియకుండా ice creams, cool drinks, noodles, ఫ్రెండ్స్కి పార్టీలు, ఫ్రెండ్స్ కోసం గిఫ్ట్లు కొనుగోలు చేస్తున్నారు. మైనర్ పిల్లలకు బైక్లు ఇవ్వడం, వారు యాక్సిడెంట్లు చేయడం, కేసుల్లో ఇరుక్కోవడం. ఆడపిల్లలు అయితే తిన్న కంచం కూడా కడగడం లేదు. ఇల్లు ఓడ్చమంటే కోపాలు వచ్చేస్తున్నాయి. అతిథులు వస్తే కనీసం గ్లాసు మంచినీళ్ళు కూడా ఇవ్వాలన్న ఆలోచన లేని అమ్మాయిలు కూడా ఉన్నారు. 20 సంవత్సరాలు దాటినా చాలామంది ఆడపిల్లలకు వంట చేయడం రాదు. బట్టలు పద్ధతిగా ఉండాలంటే ఎక్కడ లేని కోపం వీరికి. కల్చర్, ట్రెండ్, టెక్నాలజీ పేరిట వింత పోకడలు, వారిస్తే వెర్రి పనులు. మనమే పిల్లల చేత అవన్నీ చేయించట్లేదు. పైవాటికి కారణం మనమే. ఎందుకంటే మనకు అహం, పరువు మరియు ప్రతిష్టలు అడ్డొస్తున్నాయి. చూసేవాళ్లకు మనం మంచి హోదాలో ఉండాలి, రిచ్ లుక్, స్టేటస్ మెయింటైన్ చేయాలి అని భ్రమలో ఉన్నాం. గారాభంతో పెరిగిన వారు మధ్యలో మారమంటే మారడం అసలు జరగదు. వారిని కష్టపెట్టమని కాదు ఇక్కడ చెప్పేది, కష్టం గురించి తెలిసేలా పెంచండి. కష్టం, డబ్బు, సమయం, ఆరోగ్యం విలువ తెలియకపోతే వారికి జీవితం విలువ తెలియదు. ప్రేమతో గారాభంగా మనం చేస్తున్న తప్పుల వలన కొందరు యువత 15 ఏళ్లకే ప్రేమ దోమ అనడం, సిగరెట్లు, మందు, బెట్టింగు, డ్రగ్స్, దొంగతనాలు, రేపులు, హత్యలు చేస్తున్నారు. మరికొంతమంది సోమరిపోతుల్లా తయారవుతున్నారు.
అభినయాలు కనపడడం లేదు, అణుకువగా ఉండడం రాదు, సంస్కృతి సాంప్రదాయాలు పట్టించుకోవడం లేదు. ఇలాగే ఉంటే కొంతకాలానికి తల్లిదండ్రులను గౌరవించే పద్ధతి కూడా లేకుండా పోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. భార్యకు వంట వండడం సరిగా రాదని నేటి యువత బిర్యానీలు, కర్రీ పాయింట్ల వెంట పడుతూ చిన్న వయసులోనే gastric ulcer, gall bladder stones, kidney స్టోన్ల బారిన పడుతున్నారు. మరొక ఫ్యాషన్ ఏమిటంటే పెరుగు మజ్జిగ తీసుకోమంటే వాంతులు చేసుకోవడం. కొన్ని ఆహార పదార్థాలు ఎంత ఆరోగ్యకరమైనా కూడా వాళ్లకు అనవసరం. కాలేజీ పిల్లలైతే సరిగ్గా ఒక పిడికిలి పట్టేంత టిఫిన్, లంచ్, చిన్న బాక్స్ రైస్, చాలామంది ఫ్రూట్స్ అసలు తినరు. గర్భవతులైన తర్వాత వారి బాధలు వర్ణనాతీతం. టోటల్ మెడిసిన్ మీద డిపెండ్ అవ్వడం. 100లో 90 మందికి సిజేరియన్ ద్వారా పిల్లల్ని కంటున్నారంటే వారి శారీరక పటుత్వం ఎంత పడిపోయిందో ఆలోచించండి. అలా ఉంటే పుట్టే పిల్లలు కూడా ఏదో ఒక జన్యులోపంతో పుడుతున్నారు. 3వ తరగతి పిల్లాడికి సోడాబుడ్ లాంటి కళ్ళద్దాలు, 5వ తరగతి వారికి అల్సర్ బీపీలు, 10వ తరగతి దాటేలోపు ఎన్నో ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. వీటన్నిటికీ కారణం మనం మన పిల్లలను సరైన పద్ధతిలో పెంచకపోవడమే. అందుకే తల్లిదండ్రులు మారాలి. రేపటి సమాజానికి ఏమి నేర్పుతున్నామో ఒకసారి ఆలోచించండి. సంస్కృతి సాంప్రదాయం అంటే ఏమిటి? కేవలం గుడికి, దర్గాలకు, చర్చిలకు వెళ్ళి పూజలు ప్రార్థనలు చేసి మన సంస్కృతి సాంప్రదాయం అని పిల్లలకు అలవాటు చేస్తున్నాం. అది మాత్రమే కాదు, సాంప్రదాయం అంటే అలా అనుకోవడం కొంత పొరపాటు. పిల్లలకు బాధ్యత, మర్యాద, గౌరవం, కష్టం, నష్టం, ఓర్పు, సహనం, దాతృత్వం, ప్రేమ, అనురాగం, సహాయం, సహకారం, నాయకత్వం, మానసిక దృఢత్వం, కుటుంబ బంధాలు, అనుబంధాలు, దైవభక్తి, దేశభక్తి. కొంచెం కష్టమైనా సరే ఇవి తప్పక చిన్న వయసులోనే పిల్లలకు అలవాటు చేయాలి. మంది కోసం బ్రతకవద్దు, మన ఆరోగ్యం మన ఆనందం కోసం బ్రతుకుదాం. ఇవన్నీ అలవాటైతే ఆరోగ్యం, మానసిక పరిస్థితి, సామాజిక స్పృహ, ఉత్తమ జీవన విధానం వారికి అందించిన వారం అవుతాం. భావి తరాల పిల్లల కోసం పిల్లలు మార్చే బాధ్యత మన అందరిపై ఉందని గుర్తించండి. ఇది విన్నవారందరికీ నా తరపున, శ్రీను నాయక్ గారి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, దయచేసి మీ మిత్రులకు, బంధువులకు షేర్ చేయండి. అలాగే చదువుకునే పిల్లలు లేరు కదా అని చెప్పి వారికి షేర్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే వారికి చదువుకునే పిల్లలు లేకపోయినా చదువుకునే పిల్లలు ఉన్న వారి స్నేహితులు ఉంటారు కాబట్టి వారికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది. కనీసం ఒక్కరైనా మారుతారనే ఉద్దేశంతో ఈ వీడియోను తయారు చేయడం జరిగింది. మరొక్కసారి శ్రీను నాయక్ గారికి ధన్యవాదాలతో ఈ వీడియోను 10 మందికి పంచే ప్రయత్నం చేయండి. విన్నవారందరూ కూడా అంతర్ముఖులై ఆలోచన చేసి కొత్త లోకానికి శ్రీకారం చుట్టండి.